నేను మాట్లాడి తీరాలి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏదైనా మాట్లాడదామంటే నేను వారిని పాలసీలు విమర్శిస్తే వారు నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తారు. నిజంగా నేను వ్యక్తిగతంగా వాళ్ళు విమర్శించే విధానం ఎలా ఉంటుందంటే నన్ను ఇంకేం అనలేక, ఈ దేశంలో ఉరిపడ్డ అత్యంత కిరాతకమైన హత్య చేసి దోపిడీ చేసిన వాడిని కూడా క్షమించడానికి వీళ్ళందరూ వెనక మీరు క్షమించమని అడుగుతారు. కానీ Pawan Kalyan కూర్చోబెట్టి వ్యక్తిగతంగా పదిసార్లు తిడతా ఉంటే నన్ను క్షమించడానికి వీళ్ళు సిద్ధంగా లేరు. ఏం తప్పులు చేశాను? వేల కోట్ల ఆస్తులు దోచామా మీ దగ్గర? కులాల పేరు మీద మనుషుల్ని వేరు చేశామా? కుటుంబ పాలనలు చేశామా? మరి మేము ఏం చేశాం తప్పులు? నా వ్యక్తిగత జీవితంలో నా కష్టాలు నీకేం తెలుసు? ఆకాశ హర్మ్యాల్లో ఫ్లైట్లో తిరిగిన అభివృద్ధిని ఎక్కడ చూశానంటే, అభివృద్ధి నాకు ఎలా కనిపిస్తుంది? ఒక Pawan Kalyan జీవితం బాగుంటే బాగుంటుందా? Pawan Kalyan పిల్లలు బాగుంటే బాగుంటుందా? నేను పట్టేడు అన్నం తింటున్నప్పుడు షూటింగ్లో మూల ఎక్కడో ఆకలికి ఉండే వ్యక్తులు కనిపిస్తారు నాకు. నా చుట్టుపక్కల సెక్యూరిటీ ఉంటే ఒక ఏమీ లేని ఒక ఆడపిల్ల, ఒక జూనియర్ ఆర్టిస్ట్ సెక్యూరిటీ లేకుండా పది మంది మగవాళ్ళు ఇబ్బంది పెట్టే అమ్మాయి బాగుండాలి, క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటాను. నా సెక్యూరిటీ కంటే కూడా ఆడబ ఆడపిల్ల భద్రత కోరుకుంటాను. ఏ మూలకెళ్ళినా నా కంటికి కష్టాలు కన్నీళ్లు కనిపించినప్పుడు నాకు ఎంత పేరున్నా కానీ, ఎంత ఆస్తులు ఉన్నా కానీ నాకు ఆనందం లేదు. సో నా చుట్టుపక్కల వాళ్ళకి నాతో సుఖం ఉండదు, మా అన్నయ్యకి సుఖం ఉండదు నాతోటి, నన్ను కట్టుకున్న వాళ్ళకి సుఖం ఉండదు, నా బిడ్డలకి సుఖం ఉండదు. ఎందుకంటే నేను ఆలోచిస్తుంది బయట బిడ్డలకు ఆలోచిస్తున్నా, బయట అన్నదమ్ముల గురించి ఆలోచిస్తున్నా, ఎక్కడో దూరంగా ఉన్న ఆడపడుచుల గురించి.